చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సమావేశాల్లో ఆయన వివిధ అంశాల మీద ఆయన మాట్లాడుతూ రకరకాల అబద్ధాలను ముందుకు తీసుకెళ్తూ ప్రొపగేట్ చేస్తూ అడుగులు ముందుకు వేశాడు. సరే, వాటికి కూడా రిఫ్యూట్ చేస్తూ వాటిని కూడా వాటికి కూడా సమాధానం చెప్తూ నేను ఇంకా పలు ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ అడుగులు ముందుకు వేస్తా. ఇక బడ్జెట్ సమావేశాల్లో తాను మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు అంటే వైఎస్ఆర్సీపీ హయాంలో రాష్ట్ర వృద్ధి రేటు ఆయన హయాంలో పదమూడు పాయింట్ ఐదు శాతం ఆయన హయాంలో పదమూడు పాయింట్ ఐదు శాతం రాష్ట్ర వృద్ధి రేటు ఉంటే వైఎస్ఆర్సీపీ హయాంలో అది పది పాయింట్ ఆరు శాతానికి పడిపోయింది అని చెప్పుకొచ్చాడు. అయ్యా చంద్రబాబు, నీ హయాంలో కోవిడ్ లేడయ్యా, కోవిడ్ లేదు. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఈ ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రమే కాదయ్యా, దేశమే కాదయ్యా, ప్రపంచమే రెండు సంవత్సరాలు కోవిడ్తో అతలాకుతలమైన పరిస్థితుల మధ్య ఆ ఐదు సంవత్సరాలు మా పరిపాలన సాగింది. ఒక్కసారి దేశం పరిస్థితి ఆ ఐదు సంవత్సరాలు ఎలా ఉందో కూడా ఒకసారి చూద్దాము. ఇక్కడ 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 చూపిస్తా ఉన్నా దేశంలో మిగతా రాష్ట్రాలకు సంబంధించి ఉజ్జాయింపుగా దాదాపుగా ఒక ఇరవై ఐదు రాష్ట్రాలకు సంబంధించిన లెక్కలు చూపించారు. ఉజ్జాయింపుగా దేశానికి సంబంధించిన గ్రోత్ రేటు కూడా చూపించడం జరిగింది. ఒకసారి దేశానికి సంబంధించిన గ్రోత్ రేటు కూడా ఒకసారి చూస్తే దేశం మొత్తం ఏ రాష్ట్రం తీసుకున్నా కూడా కోవిడ్ వల్ల ఆ దాని ముందు ఐదు సంవత్సరాలతో కంపేర్ చేస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య అంటే ఈ ఐదు సంవత్సరాలతో కంపేర్ చేస్తే ఏ రాష్ట్రమైనా కూడా ఇంతకు ముందు ఐదు సంవత్సరాల కన్నా గ్రోత్ రేట్ తక్కువే. దేశం చూస్తే కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఆ ఐదు సంవత్సరాలలో దేశంలో కూడా చూస్తే ఎంత అని చెప్పి చూస్తే దేశంలో కూడా పది పాయింట్ తొమ్మిది ఏడు అంటే దాదాపు పదకొండు శాతం దేశంలో కూడా అభివృద్ధి రేటు, దేశంలో కూడా జీడిపి గ్రోత్ రేట్ ఉంటే గ్రోత్ రేట్ ఉంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు అంటే ఈ ఐదు సంవత్సరాలకు సంబంధించి దేశంలో కూడా తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది శాతానికి తగ్గిపోయిన పరిస్థితులే కనిపిస్తాయి. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కూడా కానీ ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా కోవిడ్ రెండు సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా ఉన్నప్పటికీ కూడా ఒకసారి గమనించినట్లయితే, రాష్ట్ర పరిస్థితి ఒకసారి గమనించినట్లయితే, కోవిడ్ ఉన్న రెండు సంవత్సరాలలో ఇళ్లలో నుంచి బయటికి రాలేని పరిస్థితిలో ఉన్న ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఏ దేశ ఆర్థిక వ్యవస్థ చూసినా కుదేలైపోయిన పరిస్థితుల మధ్య కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య వృద్ధి రేటు కన్నా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో వృద్ధి రేటు మందగించినప్పటికీ కూడా ఇలాంటి పరిస్థితుల్లో కూడా మన రాష్ట్రంలో పారిశ్రామిక వృద్ధి రేటు అంటే ఇండస్ట్రీ గ్రోత్ రేట్. ఇండస్ట్రీ అంటే ఏంది? ఉద్యోగాలు ఇచ్చేది, mining and quarrying, manufacturing, electricity, construction, ఇవన్నీ కలిపితే industry industry sector, manufacturing growth rate, industry growth rate. ఒకసారి ఇండస్ట్రీ గ్రోత్ రేట్ అనేది ఎలా ఉంది అని చెప్పి ఒకసారి పారిశ్రామిక వృద్ధి రేట్ ఎలా ఉంది అని ఒకసారి చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది సగటున పదకొండు పాయింట్ తొమ్మిది రెండు శాతం ఉంటే వైఎస్ఆర్సీపీ హయాంలో పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి కన్నా బెటర్గా పన్నెండు పాయింట్ ఆరు ఒక్క శాతం నమోదైంది. ఇది కూడా నేను ఇచ్చిన నేను చెప్పే లెక్కలు కాదు, ఆయనంతట ఆయనే బడ్జెట్తో పాటు సోషియో ఎకనామిక్ సర్వేను ఆయన ప్రవేశపెట్టిన డేటా ఆధారంగా పేజ్ నెంబర్ మూడు పేజ్ నెంబర్ మూడు వందల ముప్పై మూడు పేజ్ నెంబర్ మూడు వందల ముప్పై మూడులో ఆయన ఇచ్చిన డేటా ఆధారంగా ఈ విషయాలు నేను చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు అంతటి చంద్రబాబు నాయుడే ఆయన ఆయనంతటి ఆయనే ప్రవేశపెట్టిన సోషియో ఎకనామిక్ సర్వే రిపోర్ట్స్ ఆధారంగా చూస్తే ఈ లెక్కలు బయటకు వస్తా ఉన్నాయి. పారిశ్రామిక రంగంలో జరిగిన వృద్ధి రేటును ఒకసారి గమనిస్తే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను ఒక్కసారి అందరూ కూడా. పారిశ్రామిక రంగం గురించి చంద్రబాబు నాయుడు గారు రకరకాల అబద్ధాలన్నీ కూడా ప్రొపగేట్ చేస్తా ఉన్న నేపథ్యంలో ఈ ఫిగర్స్ చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించిన లెక్కలు ఒకసారి చూస్తే రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది నాటికి రాష్ట్ర పారిశ్రామిక రంగంలో అంటే జీవీఏ అంటే ఉత్పత్తి విలువ, మ్యానుఫ్యాక్చరింగ్ ఉత్పత్తి విలువ జీవీఏ, మ్యానుఫ్యాక్చరింగ్ జీవీఏ చూస్తే రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది నాటికి లక్ష ఎనభై ఎనిమిది వేల ఆరు వందల ఒక కోటి రూపాయలైతే with a compounded annual growth rate అంటే వార్షిక వృద్ధి రేటు పదకొండు పాయింట్ తొమ్మిది రెండు శాతంతో లక్ష ఎనభై ఎనిమిది వేల ఆరు వందల ఒక కోటి అయితే ఈయన ఐదు సంవత్సరాల పాలనలో ఆయన మొదలుపెట్టే నాటికి లక్ష ఏడు వేల కోట్లుంటే ఆయన పాలన ముగిసే నాటికి లక్ష ఎనభై ఎనిమిది వేల ఆరు వందల ఒక కోటి మ్యానుఫ్యాక్చరింగ్ జీవీఏ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఉత్పత్తి విలువ. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్సీపీ హయాంలో ఏకంగా అది మూడు లక్షల నలభై ఒక్క వేల కోట్లకు పోయింది with a compounded annual growth rate of twelve point six one percent. With a compounded annual growth rate of twelve point six one percent. ఇదే దేశంతో కూడా కంపేర్ చేస్తే ఇదే దేశంతో కూడా కంపేర్ చేస్తే పారిశ్రామిక రంగంలో మ్యానుఫ్యాక్చరింగ్ జీవీఏ అంటే ఉత్పత్తి విలువ, ఇండస్ట్రీ ఉత్పత్తి విలువ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇది పర్ క్యాపిటల్ ఇది దేశంలో పదకొండో స్థానంలో ఆంధ్ర రాష్ట్రం ఉంటే ఇదే ఇండస్ట్రీ జీవీఏ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మన హయాంలో ఏకంగా ఎనిమిదో స్థానంలోకి వచ్చినాం. దేశంలో కూడా ఒకసారి ఈ జీవీఏ కంపారిజన్ చేస్తే ఏపీ ఇండస్ట్రీ ఉత్పత్తి విలువ పన్నెండు పాయింట్ ఆరు ఒక శాతం ఉంటే దేశంలో సగటు దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ జీవీఏ దేశం మొత్తం ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు శాతం. అంటే ఆంధ్ర రాష్ట్రం దేశం కన్నా నాలుగు శాతం ఎక్కువతో అడుగులు ముందుకు వేస్తా ఉంది.